హలో నమస్తే అండి. ఈ దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు నూనెలో వేయించుకున్నానండి. చింతపండు రోటి పచ్చడి చేయబోతున్నానండి. ఎంత కూరలు వేసుకొని ఎన్ని కూరలు రకరకాలు తిన్నా కానీ అప్పుడప్పుడు కాస్త నోట్లో చప్పగా ఉంటుందని చట్నీ చేసుకోవాలండి. రోటి చట్నీలు టేస్ట్గా ఉంటుంది. చిన్నుల్లిపాయ, జీలకర్ర వేస్తున్నానండి, వాసనగా ఉంటుంది. కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలండి రోటి పచ్చడి, మరి మెత్తగా అయితే బాగుండదు. అయిపోయిందండి.
ఇది పెద్ద కష్టమేం కాదండి. బద్ధకం అనుకోకుండా రోట్లో నూరేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. చాలా రుచిగాను ఉంటుంది, టేస్ట్గాను ఉంటుంది. రోట్లో వేసుకున్న పచ్చడి, రోట్లో వేసి నూరిన పచ్చడి. చిన్న చిన్న రోళ్ళు తెచ్చుకొని ఇట్లా నూరుకొని పెట్టుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు తెలుసు కదండి మిక్సీలో పచ్చడను రోట్లో పచ్చడి ఎలా ఉంటుందో. రోట్లో పచ్చడి అలవాటు అయిన వాళ్ళు మిక్సీలో వేసుకోరండి అసలు. దొండకాయ పచ్చిమిరపకాయ పచ్చడి రోటి రుచికరమైన పచ్చడి అండి. నోరు చప్పగా ఉండేవాళ్ళు కూడా తినాలనిపించుద్ది. ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడేనండి. దాని టేస్టే వేరుంటుందండి. తినేవాళ్ళకి తెలుసుద్ది, అలవాటు ఉన్న వాళ్ళకి తెలుసుద్దండి. Thanks అండి చూసినందుకు.